మత ప్రాతిపదికన రిజర్వేషన్లు దీన్ని ఎవ్వరూ కూడా అంగీకరించరు. మన రాజ్యాంగం కూడా దీన్ని ఖండిస్తూ ఉంది. కానీ మన దేశంలో కాంగ్రెస్ వంటి పార్టీలు చేస్తున్నటువంటి అపీజ్మెంట్ పాలిటిక్స్ ఎంత దిగజారుడుతనంతో ఉన్నాయో గత కొంతకాలంగా చూస్తూ ఉన్నాం. కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ ఇక్కడ ఎన్నిక కాబడ్డ కాంగ్రెస్ ప్రభుత్వాలు, ఆయా నేతలు ముస్లిం ఓట్లను గంపాగొత్తగా కొల్లగొట్టడానికి అని చెప్పి ఈ రిజర్వేషన్ల అంశాన్ని తీసుకొచ్చి దాని ద్వారా పబ్బం గడుపుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు. న్యాయ సమీక్ష ముందు ఇవన్నీ ఓడిపోతాయి అని తెలిసినా కూడా కేవలం ఆ ఓటర్లను ఆకర్షించేందుకు ఇలాంటి పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. దీనిపైన యోగి ఆదిత్యనాథ్ కొన్ని విషయాల్ని మాట్లాడారు. ఏంటి అంటే, ఏ రూపంలోనైనా మత ప్రాతిపదికన రిజర్వేషన్లను బీజేపీ పార్టీ వ్యతిరేకిస్తుంది. రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఉద్దేశించినటువంటి రిజర్వేషన్లలో కోత విధించి మతపరమైన రిజర్వేషన్ కేటాయించాలనే కాంగ్రెస్, ఎస్పీ, ఇండీ కూటమి అజెండాను దేశ ప్రజలు ఆమోదించబోరు. అంబేద్కర్ రాజ్యాంగానికి తూట్లు పొడిచిన చరిత్ర కాంగ్రెస్ పార్టీదే. కాంగ్రెస్ పార్టీ ప్రజలను అణచివేస్తూ ఎమర్జెన్సీ చీకటి రోజులను దేశంపై రుద్దిన విషయం మరువరాదు. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని తుంగలో తొక్కడమే కాంగ్రెస్ చరిత్ర. పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుంచి భావ ప్రకటన స్వేచ్ఛను కాలరాయడానికి కాంగ్రెస్ నిరంతరం కృషి చేసింది. ఈ విధంగా యోగి ఆదిత్యనాథ్ కామెంట్స్ చేశారు. గోరఖ్నాథ్ ఆలయ ప్రాంగణంలో యోగి ఆదిత్యనాథ్ విలేకరులతో మాట్లాడుతూ చేసినటువంటి తాజా వ్యాఖ్యలు ఇవి. కాంగ్రెస్ ప్రజా వ్యతిరేకం అని చెబుతూ అదెప్పుడూ కూడా ప్రజల మనోభావాలను గౌరవించే ప్రయత్నం చేయలేదని ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా యూపీఏ హయాంలో కాంగ్రెస్ చేసిన పాపాలను ప్రజలు ఇంకా మరువలేదని చెప్పారు. ఆ సమయంలో యూపీఏ ప్రభుత్వంలో ఎస్పీ, బీఎస్పీలు భాగస్వామ్య పక్షాలుగా కాంగ్రెస్ పాపాల్లో పాలు పంచుకున్నాయని గుర్తు చేశారు. ఓబీసీల కోటా ఇరవై ఏడు శాతంలో కోత విధించినటువంటి నాటి కాంగ్రెస్ ప్రభుత్వం అందులో ఆరు శాతం బుజ్జగింపు రాజకీయాల్లో భాగంగా ఒక వర్గానికి కట్టబెట్టిందని కూడా యోగి ఆదిత్యనాథ్ విమర్శించారు. ఎస్సీ, ఎస్టీలకు ఉద్దేశించిన రిజర్వేషన్లో సచార్ కమిటీ సాకుతో కొన్ని ముస్లిం కులాలకు సదరు కోటాలో ఓటా కల్పిస్తూ వారిని ఆ కేటగిరీలో చేర్చిందని ఆరోపించారు. అసలు ముస్లింలకు కులాలు అనేవి ఉండవు, కానీ క్రియేట్ చేసి మరీ అలా చేశారు. దేశవ్యాప్తంగా మత ప్రాతిపదికన రిజర్వేషన్లతో ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లలో కాంగ్రెస్ కోత విధించిందని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ఆ విధంగా కాంగ్రెస్ నాయకత్వం పూర్తి వైఫల్యం అని నిరూపించబడింది అని యోగి ఆదిత్యనాథ్ పేర్కొన్నారు. కాంగ్రెస్ సభ్యులకు కూడా వారి నాయకత్వంపై నమ్మకం లేదు. కొన్ని ప్రాంతాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు ఎన్నికల పోటీ నుండి వైదొలగడం, రాష్ట్ర యూనిట్ల ముఖ్యులు రాజీనామా చేయటం, కొన్ని చోట్ల ప్రకటించిన అభ్యర్థులు తమ అభ్యర్థిత్వాన్ని ఉపసంహరించుకోవడం, బీజేపీ సభ్యత్వం తీసుకోవడం వంటివి స్పష్టంగా కనిపిస్తున్నాయని కూడా ఆయన గుర్తు చేశారు. ఫలితంగా నిరాశలో మిగిలిన కాంగ్రెస్ నాయకులు నిరాధారమైన కల్పిత ఆరోపణలను ఆశ్రయిస్తున్నారని చెప్పేసి ఏదైతే రిజర్వేషన్ల కేంద్రంగా ఫ్యాబ్రికేటెడ్ వీడియోలను కాంగ్రెస్ ప్రచారం చేస్తుందో దాన్ని ఉద్దేశిస్తూ ఆయన విమర్శించడం జరిగింది.